పదవ తారీఖు నాడు, ఈ నెల పదవ తారీఖు నాడు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండింటి వరకు మళ్ళీ ఇదే సిరిసిల్ల పట్టణంలో నేతన్నలకు భరోసా ఇవ్వడానికి, ప్రభుత్వం దృష్టికి వీళ్ళ సమస్యలు తీసుకుపోవడానికి ఈ దీక్షా కార్యక్రమాన్ని.
Bandi Sanjay దెబ్బకు దిగొచ్చిన కాంగ్రెస్ సర్కార్. ప్రభుత్వంలో గుబులు రేపిన నేతన్నలకు అండగా బీజేపీ దీక్ష. ఏప్రిల్ ఆరున సిరిసిల్లలో నేతన్నలకు సంఘీభావం తెలిపి సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేకుంటే ఏప్రిల్ పదిన దీక్ష చేస్తానని ప్రభుత్వానికి bandi sanjay హెచ్చరిక. నేతన్నలు నెల రోజులకు పైగా దీక్ష చేస్తున్నా పట్టించుకోని మొండి ప్రభుత్వం bandi sanjay దీక్ష ప్రకటనతో నేతన్నలతో చర్చలు జరిపి డిమాండ్ పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. నేతన్నలకు అండగా బీజేపీ, ఫలించిన bandi sanjay పోరాటం.